హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, మీకు జీవామృతం ఎలా చేయాలో క్లియర్గా అర్థం అవుతుంది. ప్రకృతి వ్యవసాయం చేద్దాం అనుకునే వాళ్ళు ఎవరిని అడగవలసిన అవసరం లేదు. ఏ వస్తువు ఎంత పరిమాణంలో తీసుకోవాలో క్లియర్గా వివరించబడుతుంది. ఈ జీవామృతం తయారీ కొరకు నేను 200 లీటర్ల డ్రమ్ము తీసుకోవడం జరిగిందండి. ఈ రోజు నేను ఒక 400 లీటర్ల అవసరం కాబట్టి ఒక 2 డ్రమ్ములు తీసుకున్నాను. ఇక్కడ ఈ 200 లీటర్లకు కాను 20 లీటర్లు గోమూత్రం తీసుకోవడం జరిగింది. నా దగ్గర గోమూత్రం కలెక్షన్ ఉంది కాబట్టి మీకు ఎవరికైనా ప్రకృతి వ్యవసాయం చేయాలనుకునే వారికి, అందుబాటులో ఉన్న వారికి తప్పకుండా ఈ గోమూత్రాన్ని ఫ్రీగా తీసుకెళ్ళొచ్చండి. ఎందుకంటే ఆ సహాయం నేను చేయగలను. మన దగ్గర అన్లిమిటెడ్ గా గోమూత్రం దొరుకుతాయి. కలెక్షన్ ఏ విధంగా తీసుకున్నది మీకు ఇంకో వీడియోలో వివరిస్తాను. తర్వాత ఒక 200 లీటర్ డ్రమ్ము మోతాదుకు వచ్చేసి 20 కిలోలు స్వచ్ఛమైన ఫ్రెష్ పేడ తీసుకోవాలి. ఇక్కడ 2 కిలోలు నల్లబెల్లం తీసుకోవడం జరిగింది. ఈ నల్లబెల్లం ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ఎటువంటి కెమికల్ కానీ మొలాసిస్ కానీ కలవు కాబట్టి డైరెక్ట్ గా రైతు దగ్గర ఏ విధంగా అయితే మనం చెరుకు నుంచి తీస్తామో అదే బెల్లం కాబట్టి దీంట్లో ఎటువంటి కెమికల్స్ కలవు. ఒకవేళ ఎవరికైనా అందుబాటులో లేకపోతే మామూలు బెల్లమైనా వాడుకోవచ్చు. ఇది ప్రత్యామ్నాయం మాత్రమే. ఇప్పుడు మరలా 2 కిలోలు శనగపిండి తీసుకోవడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు ముఖ్యంగా గమనించాలి, ఇది 200 లీటర్ల మోతాదండి ఒక డ్రమ్ముకి. కేజీ పుట్టమన్ను కానీ లేదా గట్టుమన్ను, ప్రత్యేకంగా వానపాముకు సంబంధించిన లార్వా ఈ మట్టిలో ఉంటుంది కాబట్టి ఈ జీవామృతం తయారీ విధానంలో ఈరోజు మన ప్రకృతి వ్యవసాయం విభాగం వారు జిల్లాలో తమ తమ యూనిట్లలో రైతులందరికీ చూపించే దానికోసం మన ఫామ్కు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా డిపిఎం గారు, అంటే ఈ డిస్టిక్ ప్రాజెక్ట్ మేనేజర్ గారు, ఈ ప్రాజెక్టుకు సంబంధించి ప్రకృతి వ్యవసాయ విభాగంలో తను కూడా రావడం జరిగింది. తనతో పాటు అడిషనల్ డిపిఎం మునిరత్నం గారు, రవిచంద్ర గారు, స్టేట్ నుంచి చక్రవర్తి గారు, మీరాబీ గారు, ఎన్ఎఫ్ఏ ఓంకార్ గారు. ఇకపోతే ఎంటీలు అంటే master trainers Kalavathi, Shyam Sundaru, Bhavani, J Purushottam L1 cadre. తను వచ్చేసి తాళ్లపాలెం యూనిట్ మొత్తం చూసుకుంటుంటారు. ఈ ప్రతి ఒక్క విషయంలో నేను ఏ కషాయం తయారు చేయాలన్నా కూడా తను సహకారం అందించే దానితో పాటు ఆ చుట్టుప్రక్కల ఉన్న రైతులందరినీ కూడా తీసుకొచ్చి వీలైనంత వరకు వారికి ఇది తెలియజెప్పే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇకపోతే L1లందరికీ, L2లందరికీ పేరు పేరున నా ధన్యవాదాలండి. ఐసీఆర్పీలు మన ఈ కావలి డివిజన్లో ఉండే ఐసీఆర్పీలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇకపోతే ఇక్కడికి వచ్చేసినటువంటి రైతులందరూ కూడా మనం తయారు చేసే ఈ జీవామృతాన్ని చక్కగా ఎలా తయారు చేస్తున్నాడని కూడా క్లియర్గా ప్రతి ఒక్కరూ మనసు పెట్టి చూడటం జరిగింది. ఇకపోతే మనం తీసుకున్న ఈ పదార్థాలన్నీ ఒక్కొక్కటిగా మీకు ముందు చెప్పినట్లు నేను ప్రతి ఒక్కటి అంటే మూత్రం ఇక్కడ వచ్చేసి 20 లీటర్లు తీసుకున్నాము. 2 డ్రమ్ములు కాబట్టి నేను 40 లీటర్లు తీసుకున్నాను. ఇకపోతే పేడ 20 20 40 కిలోలు తీసుకోవడం జరిగింది. ఇకపోతే శనగపిండి వచ్చేసి 2-2 కిలోలు, అంటే 2 డ్రమ్ములకు నేను 400 లీటర్లు కలుపుతున్నాను కాబట్టి 4 కిలోలు తీసుకోవడం జరిగింది. ఇకపోతే బెల్లం కూడా 4 కిలోలు తీసుకోవడం జరిగింది. పుట్టమన్ను లేదా గట్టుమన్ను 2 కిలోలు తీసుకోవడం జరిగింది. ఈ పదార్థాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి చక్కగా మనం తీసుకున్న డ్రమ్ముల్లో వేసి దేని తర్వాత ఏదైనా కలపవచ్చండి. ఇది ముందు అది వెనుక అని ఏమీ లేదు. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి బాగా కలిసే విధంగా చక్కగా ఈ డ్రమ్ముల్లో అంటే ఈ వాటర్లో కలుపుకొని చక్కగా మనం ఒక కర్ర సహాయంతో, అంటే మంచి దిట్టమైన కర్ర ఒకటి పెట్టుకొని ఆ కర్ర సహాయంతో సవ్య దిశలో, మీకు ఇంతకుముందే చెప్పాను, మన ప్రకృతి వ్యవసాయంలో ఏ కషాయం తయారు చేసినప్పటికీ ఖచ్చితంగా గడియారం ముళ్ళు వలె తిప్పాలండి. అంటే సవ్య దిశ, దాన్నే సవ్య దిశ అంటాము. ఆ సవ్య దిశలో కలిపినప్పుడు ఏంటంటే ఫర్మెంటేషన్ జరిగి దీనిలో మనం శనగపిండి బెల్లం వాడుతున్నాం కాబట్టి దానివలన దాంతోపాటు మనం పుట్టమన్ను లేదా గట్టుమన్ను అనుకున్నాం కదా, ఈ పుట్టమన్ను గట్టుమన్నులో ఉండే లార్వా అంటే ఒక ఆ గుడ్డు ఉంటుంది కాబట్టి ఈ రెండు పదార్థాల వలన, అంటే ఏది మిగిలిన శనగపిండి, బెల్లం, మూత్రం, ఆవు పేడ, ఈ 4 పదార్థాల వలన ఫర్మెంటేషన్ 48 గంటలు ఫర్మెంటేషన్ జరిగి ప్రధాన పొలంలో చల్లుకున్నప్పుడు మనకు ఈ వానపాము సంతానోత్పత్తి పెంచేదానికి కూడా దోహదపడుతుంది. ఇది ప్రతిరోజు ఉదయం సాయంత్రం మాత్రం కర్ర సహాయంతో ఖచ్చితంగా ఒక 5 నుంచి 10 నిమిషాలు సవ్య దిశలో కలపాలండి. కలిపినప్పుడే అది బాగా మనకి మంచి రిజల్ట్స్ మన భూమి మీద ప్రభావితం చేస్తుంది. దీన్ని తీసుకువెళ్ళి మన ప్రధాన పొలంలో చల్లినందువల్ల ఏంటంటే దీని సంతానోత్పత్తి పెంచడంతో పాటు భూమిలో ఉండే వానపాములు ఇప్పుడు కెమికల్ ఫార్మింగ్ చేసినందువల్ల ఏంటంటే అవి 18 నుంచి 20 అడుగుల లోతుకు వెళ్ళిపోయినాయి. జీవామృతం ఇచ్చినందువల్ల ఏంటంటే అవి యథాస్థితికి మళ్ళీ పైకి కిందకి ప్రక్రియ జరుపుతాయి. అప్పుడే మనకి మంచి భూమి గుళ్ళపారి యథాస్థితికి వస్తుంది. మనం తయారు చేసి 48 గంటలు అయిందండి. చక్కగా ఇది ప్రతిరోజు మేము ఉదయం సాయంత్రం ఇలా కర్ర సహాయంతో సవ్య దిశలో కలపడం జరుగుతుంది. ఇప్పుడు మనకి జీవామృతం తయారైపోయింది. 7 రోజుల లోపల మీరు ప్రధాన పొలంలో ఎప్పుడైనా సరే చల్లుకోవచ్చు. ఇక్కడ మీరు గమనిస్తే మనం వేసిన కలర్లన్నీ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. పేడ కావచ్చు, మూత్రం కావచ్చు, లేదా బెల్లం కావచ్చు, శనగపిండి కావచ్చు, పుట్టమన్ను కావచ్చు, ఇవన్నీ కలిపి మనకు 48 గంటల తర్వాత ఒక స్వచ్ఛమైన కేడిఎం బంగారం లాగా తయారైంది చూడండి ఇక్కడ. అదే దానికి పెట్టింది పేరే ఈ జీవామృతం. నిజంగా అమృతం అని చెప్పుకోవాలి. మొదటగా ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టేవాళ్ళు ఈ జీవామృతాన్ని పంట కాలంలో కనీసం 3 నుంచి 4 సార్లు, ఎకరానికి 5 సార్లు కానీ ఇవ్వగలిగితే ఆ భూమిని ముంచిన భూమి మరొక భూమి ఉండదండి. ఇది క్లియర్గా నేను గమనించాను. చూడండి, అంతా తయారైన తర్వాత ఇలా మనం చక్కగా పట్ట సహాయంతో కట్టుకోవాలి. అవకాశం ఉన్నంత వరకు గోనె సంచితో కట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే హీటు మనకి పైన పడే సూర్యరశ్మి ఆకర్షించుకునే దానికి తక్కువగా ఉంటుంది. గత 10 సంవత్సరాల నుంచి కంటిన్యూ జీవామృతం పారించే భూమి అండి ఇది. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై.